ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఆలోచనతో, పర్యావరణ శాఖ మంత్రి పవన్ కళ్యాణ్ ఆలోచనతో పర్యావరణం కాపాడటం ఒక పెద్ద ఛాలెంజ్ గా తీసుకుని పనిచేస్తున్నారని ఆంధ్రప్రదేశ్ environment management corporation chairman Polamreddy Dinesh Reddy అన్నారు. కోస్టల్ వెస్ట్ మేనేజ్మెంట్ ప్లాంట్ ని వెంకటగిరి ఎమ్మెల్యే కురుగుండ్ల రామకృష్ణతో కలిసి ఆయన సందర్శించారు. సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఉమ్మడి నెల్లూరు జిల్లాలో గత తెలుగుదేశం ప్రభుత్వంలో ఏర్పాటు చేసిన వేస్ట్ మేనేజ్మెంట్ ప్లాంట్ అనేక పరిశ్రమల నుంచి వచ్చిన వ్యర్థాలను ఇక్కడ సేకరించి వాటిని ట్రీట్మెంట్ చేసి పర్యావరణం దెబ్బతినకుండా కాపాడుతారని తెలిపారు. ఈ కార్యక్రమంలో పీసీబీ అధికారి అశోక్ కుమార్, ఏపీఎంసీఎల్ జీఎం వెంకటేశ్వర్లు, చెన్ను తిరుపాల్ రెడ్డి, వెంకటేశ్వర రెడ్డి తదితరులు పాల్గొన్నారు.
ఇక్కడ ప్రోబ్ పైన ఉంటుంది సార్. ఆన్లైన్ కనెక్ట్ చేసి డైరెక్ట్ మనకి వెబ్సైట్కి ఉంటుంది, టెంపరేచర్ ఉంటుంది, ఎస్పీఎం
మొత్తం అన్ని టెంపరేచర్స్ ఏదైనా అంటే మన కంటిన్యూస్
అంటే యాక్సిడెంట్స్ వస్తే ఇమీడియట్గా అలర్ట్ కూడా.
ఏరియా వచ్చి నలభై తొమ్మిది ఏకర్స్ నలభై తొమ్మిది ఏకర్స్. ఫస్ట్ సిటీ వచ్చి టూ థౌజండ్ సెవెంటీన్లో తీసుకున్నాం sir. Public consent to establishment sir.
city అంటే ఏంటో చెప్పండి.
First public hearing అయింది సార్ మన వెటర్నరీ కాలేజీలో టూ థౌజండ్ సెవెంటీన్లోనే అయింది. తర్వాత కన్సెంట్ టు ఎస్టాబ్లిష్మెంట్ తీసుకున్నారు. దాని తర్వాత అన్ని ఇన్ఫ్రాస్ట్రక్చర్
Two eight six two one six.
నా పేరు ఎల్ఐ ఎల్ఐ సార్. అప్పుడు ఆర్కే.
ప్రతి ఒక్కటి సార్ వాటర్, సాయిల్, ఏ ఏ విధంగా చేయాలో అన్నీ చెక్
కండిషన్ మాస్క్ పెట్టుకుంటారా?
చేస్తుంటారు సార్. మాస్క్, హెల్మెట్స్.
అంటే నెసెసిటీ అంటే ఈ ఈ ఏరియా అంటే లైక్ అంటే ఈ ఏరియా వల్ల
ఇప్పుడు సపోజ్ ఇక్కడ చేయాలంటే వేసుకుంటారు సార్. ఇప్పుడు ఎమర్జెన్సీ మనం రెగ్యులర్
రెగ్యులర్ టైంలో వేస్తారు.
అవేర్నెస్ ఆన్లైన్ ద్వారా వెళ్తాయి.
ఇది అనలైజర్, గ్యాస్ అనలైజర్. ఈ అనలైజర్ నుంచి దీనికి దీనికి
వెహికల్స్
దీనికే వచ్చేస్తుంది.
ఆన్లైన్ వెళ్ళిపోతాం వెళ్ళిపోతాం.
ఇది కంటిన్యూస్గా.
అంటే వాళ్ళ ప్రాసెస్లో వాళ్ళు ఒక్కొక్క పేర్లు పెట్టుకుంటారు సార్. ఇది మన ఆ ఇండస్ట్రీ వాళ్ళు. ఇది సపోజ్ అపోలో టైర్స్. ఎనిమిది జిల్లాలు సార్, ఖమ్మం జిల్లా ఎనిమిది జిల్లాలు,
ఎనిమిది జిల్లాల నుంచి.
ఎనిమిది జిల్లాస్ ఇక్కడ.
ఎనిమిది జిల్లాలకి ఇది రిలేటెడ్ సార్. మిగతా జిల్లాలకు వచ్చి వైజాగ్లో ఉంది.
వైజాగ్, అవును. అది చా- అది ఇంకా పెద్దది.
సో ఇదంతా మన ఏపీఎంసీ పోర్టల్ ద్వారానే మనకు ఆన్లైన్ మేనిఫెస్ట్ ద్వారానే వస్తాయి.
మనం వస్తున్నాయి మీకు మీకు దాని నుంచే మీకు మీ దాంట్లో
వస్తాయి ఆన్లైన్ మేనిఫెస్ట్ వస్తున్నాయి.
దీనిలో ఏం చెక్ చేస్తారు?
మన శాంపిల్ టెస్ట్ చేస్తారా ఇక్కడ?
శాంపుల్ టెస్ట్ సెక్యూరిటీ తర్వాత ఇక్కడ టర్న్ అయ్యాం కదా, అక్కడ శాంప్లింగ్ బే ఉంది.
టెస్ట్ చేస్తారు.
అక్కడ శాంపిల్ కలెక్ట్ చేసిన తర్వాత మొత్తం మిక్స్ చేసిన తర్వాత చెక్ చేసిన తర్వాత మనకి అవుతుంది టీసీఎల్ ఫిష్ అంటారు.
ఓకే ఓకే.
దాని తర్వాత మనం ఆ సొల్యూషన్ తీసుకొని ఫిల్టర్ చేసి అటామిక్ అబ్జర్వేషన్ స్పెక్ట్రోఫోటోమెట్రీ ఉంది, హెవీ మెటల్స్ అనలైజర్.
ఇప్పుడు మీరు ఏదో హజార్డస్ లో ఈవెన్ బ్యాటరీ వేస్ట్ అవి కూడా
బ్యాటరీ స్లాగ్ వేస్ట్ వస్తుంది సార్.
స్లాగ్
గైడ్లైన్స్ ప్రకారం అది వేరే ఉంటుంది. ఓన్లీ స్లడ్జ్ ఏదైతే మనకు ఏ కంపెనీ నుంచి వస్తుంది, ఎంత వస్తుంది, ఏ టైప్ ఆఫ్ వస్తుంది, అన్నీ కూడా పోర్టల్లో నుంచే వస్తాయి సార్. అది గవర్నమెంట్ పోర్టల్. అది
అంటే ఎవరు పెడతారు? కంపెనీ వాళ్ళు పెడతారు.
కంపెనీ వాళ్ళు పెడతారు సార్ ఫస్ట్.
ఎక్కడి నుంచి అది వేస్ట్ వస్తుందో
మీరు మీరు పర్చేజ్ చేస్తారే, ఆ కంపెనీ వాళ్ళు పెడతారు.
ఆ కంపెనీ వాళ్ళు పెడతారు అది.
సార్, మనం దీనికి సంబంధించి ఒక ఆన్లైన్ పోర్టల్ డెవలప్ చేసాం సార్. ఇది ఏపీఎంసీలో on on behalf government sir. So ప్రతి ఇండస్ట్రీ కూడా మన దగ్గర రిజిస్టర్డ్ అవ్వాలి సార్. రిజిస్టర్డ్ అయ్యి డిస్పోజ్ చేసేటప్పుడు ఎన్ని టన్స్ ఎంత అవుతుంది అనేది ఎక్కడ పంపిస్తున్నాం
మీరు ముందు ఆన్లైన్లో పెట్టి తర్వాత
అన్ని కూడా మన నోటీస్లో ఉంది
ఎస్
చేయాలి.
చేయాలి. అవును.
చేస్తాను sir. We are tracking, G P S tracking అవుతుంది సార్. ఆ వెహికల్ కరెక్ట్గా డెస్టినేషన్ వెళ్తుందా లేదా?
ఏ రూట్లో పోతుంది,
ఎస్, ట్రాకింగ్ అది.
ఆ, ఎక్కడికి వస్తుంది, ఎక్కడ కరెక్ట్గా వస్తుందా లేదా, ఏ డ్యూటీకి వస్తుందా లేదా.
ట్రాకింగ్, దానిలో ఎక్కడ ఆగి ఉన్నది కూడా తెలుస్తుంది,
ఆ, తెలిసిపోతుంది.
Yes sir, one hour.
ఏ పాయింట్లో ఆగి ఉన్నది.
Yes.
ఏ పాయింట్ లాగా ఉంది.
రోడ్డు డెవియేషన్ కూడా తెలుస్తుంది sir.
Four minutes to five minutes ఆగితే ఇమీడియట్ గా ఒక బజ్ లాగా మనకి.
ఎలక్ట్ వస్తుంది.